ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చారంట. ప్రభువా ఆహారం ఉందా అని అడిగితే ఐదు రొట్టెలు రెండు చేపలు తెస్తున్నాడు. ఒక వ్యక్తి ఊపుకుంటూ ఊపుకుంటూ వస్తున్నాడు. అంతమంది ఉన్నారు, ఐదు వేల మంది, పన్నెండు మంది శిష్యులు, యేసు ప్రభు. ఎవరి దగ్గరైనా ఆహారం ఉందా అని అడిగితే ఒక వ్యక్తి పట్టుకొచ్చాడంట ఐదు రొట్టెలు రెండు చేపలు. అందరి కళ్ళు దాని మీదనే, ఐదు రొట్టెలు రెండు చేపలు. ఎవరికి ఇస్తాడో, ఎంత ఇంత చిన్న చిన్న తీస్తాడో, కనీసం నాకు ఇంత ముక్కైనా వస్తుందో లేదో. My God. ఎప్పుడైతే యేసు ప్రభు దాన్ని ఎత్తి కృతజ్ఞతలు చెల్లించాడో ఐదు వేల మంది కడుపు నిండా తినంగా పన్నెండు గంపలు మిగిలినాయంట. My God. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైనా చెప్పారా నీకు? నీకొచ్చే ఇన్ఫర్మేషన్ రాదంట, వాళ్ళ కాదంట, అయ్యో మాబోయ్ నీ హైట్ సరిపోదంట, నీ వెయిట్ అసలే సరిపోదంట, నువ్వు స్లిమ్ అవుతేనే నీకు జాబ్ వస్తుందంట. My God, హల్లెలూయా. నువ్వు నమ్ము, నువ్వు నమ్ము దేవుడు నీతో ఉన్నాడని, నీకు అద్భుతము జరుగుతుందని నమ్ము. ఎందుకు డిప్రెషన్ అవుతావు? ఎందుకు ఏడుస్తా కూర్చుంటావు? నువ్వు ఏడ్చావనుకో వీళ్ళందరూ సంతోషిస్తారు, బాగా ఏడ్చింది, నేను చెప్పినా కదా ఇంట్లో ఏడు. My God, hallelujah, my God, my God. ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషన్, హల్లెలూయా, నువ్వు అనాలా నా ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి. My God, hallelujah, my God, hallelujah. నీ పరిస్థితులను మార్చుకోమంటున్నాడు దేవుడు. నీ పరిస్థితిని మార్చుకో, నీ స్థితిగతులను మార్చుకో. ఎట్లన్నా దేవుడు అంటున్నాడు, నీ మనస్సు మారి నూతన మగుట వలన నువ్వు రూపాంతరం చెందుతావట. హల్లెలూయా. రూపాంతరం అనే పదం ఉంది కదా. ఓకే, నేను అక్కడికి వస్తాను. ఇది చదువుమా, we will finish this.
నీతియు యథార్థమైన భక్తియు గలవారై
నీతి యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా.
దేవుని పోలికగా
హల్లెలూయా. ఏంటంట? దేవుని. My God, ఎవరితో ఏం చెప్తున్నావు అన్న? నేను మా డాడీతోనే ఈక్వల్గా లేను. My God, నువ్వు ఇంకా దేవుని పోలంటే ఎట్లయితుందన్నా? ఇప్పట్లయితుందా? నేను మా డాడీని దాటాలా, వాళ్ళ డాడీని దాటాలా, వాళ్ళ డాడీని దాటితేనే అప్పుడు మా డా దేవుని పోలికగా వస్తాను. కనీసం ప్రేయర్ లైఫే స్టార్ట్ కాలే, ఇంకా దేవుని పోలికంట ఎప్పుడన్నా ఇక. My God, my God, my God. ఒక మాట చెప్తాను. We came from heaven, will go to heaven, and you are fighting that you want to go to heaven. Believe that you came from heaven first.
అందరి ప్రయాణ ప్రయత్నం ఏంటి? పరలోకంకి వెళ్ళాలా. నువ్వు ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నువ్వు వచ్చిందే పరలోకం నుంచి, నరకం నుంచి రాలా. అర్థమైందా? అర్థమైందా లేదా? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? దేవుని పోలికలో నుండి వచ్చావు. దేవుడు ఏమంటున్నాడు? నా పోలికలోనికి రా అంటున్నాడు. My God, ah my God, this is what we should preach, this is what we need to learn. ఇది కదా మనం నేర్చుకోవాలా, ఇది కదా మనం వినాలా, ఇది కదా బోధించబడాలా. అందుకే నేను ఎప్పుడు అంటాను, ఎక్కడ బో ఏం వింటున్నావు వాక్యం, అన్ని వాక్యం అట్లా అనకు. నీ పిల్లోని గవర్నమెంట్లో జాయిన్ చేయి, చేస్తావా? మంచి స్కూల్ ఎత్తుకుంటావు, నీకు మంచి జాబ్ రావాలా? వాక్యం ప్రార్థన వచ్చేసరికేమో ఇంకా మనకి ఇంకా చాలా జ్ఞానం వచ్చేస్తుంది. మనం we will become professional at the time, you know. ఇంగ్లీష్లో మాట్లాడతాం మనం, ఇంకా హిందీలో మాట్లాడతాం, ఇంకా మంచి మంచి లాంగ్వేజ్లో మాట్లాడతాం, బాడీ లాంగ్వేజ్ కూడా మారిపోద్ది అన్న. You know my God, learn, నేర్చుకో, నేర్చుకోవాలని మనం మనం ఇక్కడ ఉన్నాం. నవీన స్వభావము మాత్రమే కాదు, దేవుని పోలికగా మార్చబడాలంట. My God, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో వచనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
ఈ లోక మర్యాదను అంట, మర్యాద అంట. చూడండి ఎంత మంచి పోలికను, అనుసరింపక
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు.
తెలుసుకొనున్నట్లు. చూడండి, నేను మళ్ళీ చెప్తున్నాను, you should learn every word. ప్రతి పదాన్ని గమనించండి. తెలుసుకోవడానికి ఏం తెలుసుకోవాలంట? ఉత్తమమును అనుకూలం అంటే, అనుకూలం అంటే ఏంటో తెలుసా అండి? అనుకూలం అంటే ఏంటండి? అక్కడ చివరన కూర్చోనుకో చెమటలు వస్తాయి, ఇక్కడ కూర్చో, అక్కడ ఏసీ ఉంది, నీకు మంచిగా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, you will feel free. హల్లెలూయా. కొంచెం అనుకూలంగా అర్థం కావడానికి చెప్తున్నాను. దేవుని చిత్తం ఎప్పుడైతే తెలుసుకుంటావో నీకెంత అనుకూలంగా దేవుడు నీ కొరకు ప్రణాళిక కలిగి ఉన్నాడో నీకు అర్థమైందంట. వావ్ అంటావు నువ్వు, వావ్ అంటావు నువ్వు. వావ్ అని నిన్ను చూసుకొని ఎందుకు అనట్లేదంటే నువ్వు నీ చిత్తం వెనకాల పరిగెత్తుతున్నావు. అందుకే నువ్వు నిన్ను నువ్వు వావ్ అనుకోవట్లే. నిన్ను నువ్వు అనుకుంటావు వావ్ అని? అనుకోలేవు.
కానీ ఇప్పుడు నువ్వు అనుకోబోతున్నావు. My God, hallelujah, my God, hallelujah. ఎందుకంటే దేవుడు ఆయన చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు. చదువమ్మా.
దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు
పరీక్షించి తెలుసుకున్నట్లు.
మీ మనస్సు మారి
ఆ తెలుసుకోవడానికంట ఏం జరగాలో తెలుసా? నీ మనస్సు మారి
నూతన మగుట వలన
నూతనం అవ్వట వలన నువ్వు రూపాంతరం చెందుతావంట.
రూపాంతరము పొందుడి.
నీ మనస్సు మారిన తర్వాత అంట నువ్వు రూపాంతరం చెందుతావంట. హల్లెలూయా, హల్లెలూయా. రూపాంతరం అంట, రూపాంతరం. You will transform. నువ్వు ఒక ట్రాన్స్ఫర్మేషన్లోకి వెళ్ళిపోతావు. ఎన్ని సమస్యలు, ఎన్ని శోధన, ఎంత ఇరుకు, ఎంత బాధ, కలవరం, కానీ వాటన్నిటినీ దాటడానికి దేవుడు అంటున్నాడు, నీ మనస్సు మారితే నువ్వు ట్రాన్స్ఫార్మ్ అయిపోతావు. హల్లెలూయా. నీ మనస్సు మారితే నువ్వు రూపాంతరం చెందుతావు. నీ మనస్సు మారితే నువ్వు కొత్త వ్యక్తి అయిపోతావు. నీ మనస్సు మారితే కొత్త ఆలోచనలు వస్తాయి. నీ మనస్సు మారితే నువ్వు కొత్త డిసిషన్స్ తీసుకుంటావు. నీ మనస్సు మారితే కొత్త ప్లాన్స్ నువ్వు వేసుకుంటావు. నీ మనస్సు మారతలేదు కనుకనే చిన్న దాని దగ్గర నువ్వు అతికిపోయావు. చిన్న దాని దగ్గర అతికిపోయావు. ఒక ఆమె జుట్టుకు బబుల్ కమ్ అంటుకుందంట, కొంచెం కత్తిరించిందంట. వాళ్ళ మదర్ అన్నదంటే, కొంచెం కత్తిరిస్తే ఇంక బాగాలేదు, మొత్తం కత్తిరి అంటే ఇక్కడ దాకా కత్తిరించిందంట. ఆమె షాక్ అయిందంట, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాను నేను, ఇక్కడ దాకా కట్ చేసుకుంటే ఎప్పుడు అనుకోలే, ఎంత పెద్ద జుట్టు మోయాలా, రుద్దాలా, జుట్టు వేయాలా, ఎంత ఫ్రీగా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాను. కొన్నిసార్లు నువ్వు ఒక్క సమస్యకు అతికిపోయి ఆడుగా ఆక్వర్డ్గా తయారవుతావు. My God, I I'm sorry to say this word. Hallelujah. ఎంతమందికి విషయం అర్థమైంది? కానీ నిజానికి నువ్వు చాలా beautiful. Hallelujah. Can you clap hands? Hallelujah. There is a blessing in the transformation. రూపాంతరము చెందడములో గొప్ప ఆశీర్వాదము దాగి ఉన్నది. నువ్వు ట్రాన్స్ఫర్మేషన్లో నిలబడట్లా. నీ సమస్య ఏంటంటే నువ్వు ట్రాన్స్ఫార్మ్ చేద్దాం అనుకుంటావు. కాదు కాదు, దేవుడు అంటున్నాడు నిన్ను ఒక ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలంటాడు. నువ్వు ట్రాన్స్ఫార్మ్ అవుతే ఆశీర్వాదాన్ని చూస్తావు. There is a blessing in transformation. నువ్వు ఒక్కడిగా ఉన్నప్పుడు ఊరంతా బలాదురు తిరుగు, ఎవరేమనరు. పెళ్ళైన తర్వాత ఎనిమిది గంటలకు ఇంటి ఉండాల్సిందే.
నిన్ను అడిగేటోళ్ళు ఉంటారు. My God, what is transformation? Transformation అంటే ఏంటో తెలుసా? నిన్నేదైతే ఇప్పటి వరకు దీవెనకరముగా ఉంచట్లేదో అది దుష్టుని నుండి వచ్చింది. అందులో నువ్వు మోసపోతూ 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 ఉన్నావు. కానీ దేవుడు అంటున్నాడు, my brother, transform అవ్వు, లోపల నూతనమవ్వు, ఫ్రెష్ అవ్వు, రెన్యూ అవ్వు, కదల్చబడు, వాక్యము చేత ఊతక స్నానము చేత కడగబడు. నువ్వు దీవెనకరముగా మారిపోతున్నావు. హల్లెలూయా. రూపాంతరం అంటే ఆ పదము యేసు ప్రభు రూపాంతరం చెందారంట. కొండపైన మోషే ఏలియా కనబడ్డారంట. ఆ రూపాంతరం చెందబడిన సమయములో అంట ఆయన వస్త్రములు దగదగ మెరిసిపోయినాయంట. నువ్వు రూపాంతరము చెందితే నీ హృదయముతో పాటు నీ శరీరము కూడా మెరిసిపోతుంది. హల్లెలూయా. అర్థమైందా లేదా? అర్థమైందా లేదా? ఆ నీ హృదయం ఎందుకు మెరిసిపోవట్లేదో తెలుసా? నువ్వు రూపాంతరం చెందలే. బాధను బాధను కొంతమంది అంటారు, బాధను దిగమింగు మింగుకో, దాచిపెట్టుకో, లోపల మింగకు, కక్కల కక్కి కడుగు. I want to tell you something. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం చూద్దాం. Isaiah chapter forty three verse eighteen and nineteen.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి,
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి,
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను.
చూసారా, దేవుడు, గాడ్స్ ప్రాసెస్ is different. దేవుని పనితనము వేరు. నువ్వు అది అర్థం చేసుకోవాలా? అర్థమైందా లేదా? దేవుడు పనిచేసే విధానం వేరు, దేవుడు మనలను పని చేయాలి అని కోరుకుంటున్న విధానం వేరు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే డైరెక్ట్ ఒక నూతన క్రియ చేయబోతున్నాను అని చెప్పొచ్చు కదా, చెప్పొచ్చు కదా లేదా? దేవుడు ఆయన దేవుడు అండి, చెప్పొచ్చా లేదా? కానీ ఏం చెప్తున్నాడు తెలుసా? ఇదిగో మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోవద్దు, పూర్వపు కాలపు సంగతులు ఆలోచన చేద్దాం. అందుకే అంటున్నాడు నూతనమవ్వు. నువ్వు బలంగా అవ్వాలంటే నూతనమవ్వు, పక్కన పెట్టు, తీసేయ్, వాటిని ఆలోచించకు, వాటిని పట్టించుకోకు, వాటిని మనసుకు తెచ్చుకోకు. నువ్వు చాలా బ్యూటిఫుల్. నీ ముఖ కవలికలు మార్చుకో. Don't become odd by thinking your all things. నువ్వు చేసిన పాపము, ఆ సమస్య, ఆ శోధన, ఆ లేమో, ఆ దరిద్రమో మళ్ళా జ్ఞాపకము చేసుకో, అవి వెళ్ళిపోయాయి, అవి పోయాయి, మళ్ళీ వాటిని ఆలోచించకుంటున్నాడు దేవుడు. పాపంలో నుంచి బయటకు వచ్చావు, మళ్ళీ ఎందుకు ఆలోచిస్తావు? మళ్ళీ పడిపోతాను, పడిపోవు, ఇంకా నిలబడు. నిన్ను నిలబెడతాను, నా తట్టు తిరుగు, నా చేయి పట్టుకో, నిన్ను నిలబెడతాను. హల్లెలూయా, my God. దేవుడు నిన్ను నిలబెట్టునుగాక, ఓ నిలబెట్టునుగాక, బలంగా స్థిరంగా నిలబెట్టునుగాక.
దేవుడు అంటున్నాడు, నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను. ఇది వినండి చాలా జాగ్రత్తగా. ఇది
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను.
ఇప్పుడే అది మొలుచును, ఇప్పుడే అది మొలుచును, అది మొలుచును,
మళ్ళీ చదవమ్మా, ఇప్పుడే చెప్పాలి, ఇప్పుడే అది మొలొచ్చునంట. My God, చెప్పాలి ఏంటంట దేవుడు ఏమంటున్నాడు? ఇప్పుడే అది మొలొచ్చును. My God, నువ్వు అక్కడున్నావు, దేవుడు ఇక్కడి నుంచి చెప్తున్నాడు ఇప్పుడు అది మొలొచ్చును. నీకేమో డైరెక్ట్ పెళ్ళి మొలొచ్చిన ఒక చెట్టు కావాలా? My God, నీ సమస్య అంతా అదే. కొన్ని నేను అన్నీ అన్నట్లా ఇక్కడున్న వాక్య సందర్భాన్ని ఆధారం చేసుకొని చెప్తున్నాను. దేవుడు అంటున్నాడు ఇప్పుడే అది మొలొచ్చును. మొలకెత్తింది ఎంత ఉంటుంది? ఎంత ఉంటుందా చెప్పాలి? ఎంత ఉంటుందా? ఎంత ఉంటుంది? నువ్వు ఎక్కడి నుంచి చూడాలి? అక్కడి నుంచా ఇక్కడికా? ఎక్కడి నుంచి చూడాలి? దూరం నుంచి చూస్తే కనిపిస్తుందా? నీ ఆశీర్వాదము దూరం నుంచి నువ్వు డిప్రెషన్లో బాధలో అన్ని ఆలోచించుకుంటూ చుంటే కనబడుతుందా? ఎక్కడ రావాలా చెప్పాలి? ఎక్కడ రావాలా? దగ్గరికి. చెప్పండి, దగ్గరికి. దగ్గర రావాలా లేదా? దేవుడు అంటాడు, నువ్వు నా దగ్గరికి రా, నీ కోసం ఒకటి కొత్తకెత్తబోతుంది.
మొలుచును.
Hallelujah, my God, hallelujah, my God. ఆయుదే ఆయుదే my God. నువ్వు బాధ, కలవరం, శోధన, డబ్బులు లేవు, ఇబ్బంది, ఇరుక్కు, అంతా కలవరం. దేవుడు అంటాడు దగ్గరా, ఇక్కడ రా, అవన్నీ వదిలే, ఇక్కడ మొలకెత్తుతుంది చూడు, దగ్గర. My God, ఎక్కడా ప్రభువా? My God, పరిగెత్తుకుంటూ వచ్చి ఏది ప్రభువా కనిపించిందా లేదా? My God, my God. ఈరోజు దేవుడు అంటాడు, నా దగ్గరికి వచ్చి చూడు, ఒకటి కొత్తది నీ జీవితంలో ప్రారంభమవబోతుంది. ఆ ఆ my God, హల్లెలూయా. నా కొరకే నా ప్రభువా, నీ కొరకే. హల్లెలూయా. కొత్తది ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇక్కడనే ఉండి, ఇంకా నువ్వు అక్కడికి వెళ్ళకు, ఇక్కడ ఉండు. అది మొలకెత్తుతోంది. My God, అది పెరుగుతూ ఉంటుంది. My God, ఓ నీ జీవితంలో కొత్తగా ప్రారంభమవబోతుంది. ఓ ఎప్పుడు ఎవరి జీవితంలో మొలకెత్తనిది నీ జీవితంలో మొలకెత్తబోచున్నది. హల్లెలూయా. నూతనమవు. Become a new person. Don't expect your blessing from the old position. My God, you are a new creation. My God.
హల్లెలూయా. దేవుడు మనల్ని ఏమన్నాడు తెలుసా? నువ్వు నూతన సృష్టి అన్నాడు. నువ్వేమో పాత దగ్గర ఆశీర్వాదాన్ని వెతుకుతావు. దేవుడు ఏమంటాడు? మొలకెత్తుతుందంటే చెట్టు కావాలంటావేంటి? కొత్తది స్టార్ట్ అవుతుంది ఇక్కడ, కొత్తది మొలకెత్తుతుంది. పాత చోట్లో నీ ఆశీర్వాదాన్ని చూడకు, నువ్వు నూతన సృష్టివి, కొత్త చోట్లో నీ ఆశీర్వాదాన్ని ఆశించు. నీకు అర్థమైందా లేదా? నువ్వు మనము నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము కొత్తవాయెను. పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షరసము ఆయన పోయాడంట. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? ఎప్పుడే అది మొలొచ్చున నువ్వు గమనించాల్సిందల్లా నీ లేమి, నీ దరిద్రం, నీ శోధనలో, నీ ఒంటరితనంలో, నీకెవ్వరు సహాయము చేయలేని పరిస్థితిలో నువ్వు చాలా దీర్ఘంగా చూడాల్సిందేంటో తెలుసా? దేవుడు దేనినో కొత్తగా మొలకెత్తింప చేస్తున్నాడు, నువ్వు దానిని చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? దగ్గరికి రావాలా దేవునికి, ఇంకా దగ్గర రావాలా, ఇంకా సమీపానికి రావాలా, నీ హృదయాన్ని నూతనంగా చేసుకోవాలా. అదే ప్రార్థన, నా హృదయాన్ని నూతన పరచు, నా తలంపులు నూతన పరచు, నా హృదయాన్ని నూతన పరచు, నా తలంపులు నూతన పరచు, నాకు నూతన శక్తినివ్వు. ఎన్నిసార్లు దావీదురాజు ప్రార్థన చేస్తాడో తెలుసా? క్రొత్త తైలముతో నన్ను అభిషేకించావయ్యా. My God. నీ బలహీనమైన హృదయం ఎలీషా వంటి బలమైన కార్యాలు చేయలేకపోతోంది. నీ గొప్ప ఆశీర్వాదానికి నీ హృదయమే కొన్నిసార్లు అడ్డుగా వస్తూ ఉంది. నూతన పరచుకో, నవీన స్వభావాన్ని, ఆయన పోలికను ధరించుతావు. హల్లెలూయా. ఆయన స్వభావాన్ని ధరించుతావు. హల్లెలూయా.
అయి
లూకా సువార్త పదిహేనో అధ్యాయము పదిహేడో వచనం.
అయితే బుద్ధి వచ్చినప్పుడు
అయితే బుద్ధి ఎవరి గురించి తెలుసా అండి? తప్పిపోయిన కుమారుని గురించి స్టోరీ అందరికి తెలుసుగా. అయితే బుద్ధి వచ్చినప్పుడు అంట, my God, చెప్పాలా బుద్ధి రావాలా లేదా? ఏంటది?
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను. నేను లేచి
తప్పిపోయిన కుమారునికి బుద్ధి వచ్చిందంట. బుద్ధి అంటే ఏంటో తెలుసా అండి? కరెక్ట్ ఆలోచన వచ్చింది అని అర్థం. అబ్బా, రెండు దెబ్బలు పడ్డ తర్వాత సెట్ అయిన రా అంటాడు.
బుద్ధి వచ్చింది అంటే ఏంటంటే నువ్వు కరెక్ట్ ఆలోచించడం మొదలు పెట్టావు, కరెక్ట్ వేలోకి వచ్చావు. తప్పిపోయిన కుమారుని గురించి అంట. అయితే బుద్ధి వచ్చినప్పుడు తండ్రి దగ్గర చాలా మందికి సమృద్ధి గల ఆహారం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చేతండి అందరూ. ఎంతమంది దగ్గర సమృద్ధి డబ్బు ఉంది? సమృద్ధి గల డబ్బు లేనోళ్ళు చేతి దించండి. సమృద్ధి గల డబ్బు లేనోళ్ళు చూసారా? మనం ఎవరి దగ్గర ఉన్నాం? మళ్ళీ దుష్టుని దగ్గర ఉన్నామా, దేవుని దగ్గర ఉన్నామా? అంటే మనం ఎక్కడో తప్పిపోయాము అని అర్థం. అర్థమైందా? అర్థమైందా లేదా? అంటే మనం మనకి ఏ ఏది రావాలా? సరి అయిన ఆలోచన రావాలా. ఏ ఆలోచన తెలుసా? నా దేవుని దగ్గర సమృద్ధి ఉన్నది, నేను టైం అంతా ఇక్కడ వేస్ట్ చేస్తున్నాను, కానీ ఇక్కడ టైం అంతా నేను స్పెండ్ చేయాలి అని ఆలోచన రావాలా. చదవండి.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను.
నేనైతే ఆకలితో ఉన్నాను.
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పు చెప్పుదననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని
జ్ఞాపకం పెట్టుకొని ఏమంటున్నాడు తెలుసా? పరలోకానికి విరోధంగా పాపం చేశారంట. చదవండి.
పాపము చేసి తిని ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదుము. ఈ నా కుమారుడు
చాలండి. ఈయన కుమారుడు తప్పిపోయి తిరిగి దొరికాడు, చనిపోయి మళ్ళా బ్రతికాడు అంటది.
మరలా బ్రతికెను.
చూడండి, ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఫస్ట్ ఆయనకు బుద్ధి వచ్చింది. చాలా ఒక మంచి రెవల్యూషన్ చెప్పి నేను ముగించేస్తాను. ఫస్ట్ ఒక మాట అంటున్నాడు, నాకు బుద్ధి వచ్చిందని. సెకండ్ తండ్రి దగ్గర ఏమంటున్నాడు తెలుసా? పరలోకానికి విరోధంగా పాపం చేశానంటున్నాడు. దేనికి విరోధంగా అంట? హల్లెలూయా.
నీ సొంత చిత్తమును, నీ సొంత జ్ఞానాన్ని, నీ సొంత చిత్త వృత్తిని పట్టుకొని వెళ్ళావనుకో, నువ్వు పరలోకానికి విరోధంగా వెళ్ళినట్టంట. అర్థమైందా లేదా? అర్థమైందా లేదా? నీ సొంత మార్గము గుండా నువ్వు వెళ్ళావనుకో, దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు పరలోకానికి విరోధంగా వెళ్తున్నావంట. అర్థమైందా? దేనికి విరోధంగా వెళ్తున్నావంట? పరలోకానికి అంట. అంటే నీకు ఒక విషయం తెలియాలా? ఈ వ్యక్తికి ఇంకొక విషయం అర్థమైంది. నేను బయట నా ఇష్టానుసారంగా తిరిగాను, కానీ పరలోకమే నా పట్ల ఒక పరలోకము ఆ ప్రణాళిక కలిగి ఉన్నది. హల్లెలూయా. పరలోకం నా పట్ల ఒక ప్రణాళిక చెప్పాల, ప్రణాళిక కలిగి ఉంది. My God. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడో తెలుసా? తండ్రి దగ్గరికి రాలా రిటర్న్, తన సొంత పరలోక ప్రణాళిక లోపలికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. My God. కొంతమందికి అర్థం అవ్వాలా? అర్థమైందా లేదా? ఎక్కడికి వచ్చాడు? పరలోకము తన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక లోపలికి వచ్చాడు. నువ్వు ఎప్పుడైతే నూతన పరచబడి దేవుని పోలికగా లేదా దేవుని మార్గములో నడుస్తావో, పరలోక మార్గములో నువ్వు నడుస్తున్నావు. పరలోకం నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికలో నడుస్తున్నావు. అందుకొచ్చిందంట ఆయనకు బుద్ధి. అక్కడొచ్చిందంట బుద్ధి. అరే, నేను డబ్బు పట్టుకొని వెళ్ళిపోయాను, ఈ మార్గము దేవుడు నా కొరకు కలిగిన మార్గము కాదు. పరలోకానికి నీకు విరోధంగా పాపం చేశాను. నీ సొంత మార్గములో వెళ్ళి డిప్రెస్ అయ్యి పడిపోయి తప్పులు చేసి పడిపోయి కృంగిపోతే నీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇది పరలోక మార్గము కాదు, నా మార్గము ఇంకా రెడీగా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నదా లేదా? ఉన్నదా లేదా? ఉన్నదా? నిన్ను గెంటేస్తుందా? ఉన్నదా? నువ్వు పనికిరా వెళ్ళిపో అంటదా? ఆ వెళ్ళిపో అంటదా? దేవుడు వెళ్ళిపో అంటాడా? అనడా. నీ మార్గములోకి నువ్వు వస్తే అంట, my God, స్టార్టింగ్లోనే గొప్ప విందు అవుతుందంట. హల్లెలూయా. ఇంకా ఎండింగ్ ఎంత పవర్ఫుల్ ఉంటుంది. హల్లెలూయా. ఎండింగ్ ఎంత పవర్ఫుల్ ఉంటుంది, ఎంత ఎండింగ్ ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది. My God. చెప్పండి, నేను నా మార్గము దేవుడు నియమించిన మార్గములో ఉన్నాను. హల్లెలూయా. ఓ సాయంత్రం గొప్ప విందు జరుగునుగాక. ఓ my God.
ఎవరైతే నువ్వు కరెక్ట్ వేలో ఉన్నావో నమ్ముతున్నావో నిజంగా గొప్ప విందులో నువ్వు ఉన్నావు. ఆ నీ ఇంట్లో ఈరోజు సాయంత్రం గొప్ప విందుండును గాక. ఓ my God! ఇంట్లో నువ్వు ఈరోజు బిర్యానీ తెచ్చిపెట్టాలా, మంచి చికెన్ కర్రీ మంచిగా నాలుగైదు వెరైటీస్ పెట్టుకోవాలా. ఎందుకు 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 అంటే ఒక్కటే చెప్పాలా, మనందరం కరెక్ట్ వేలో ఉన్నాం, అందుకే విందు. Hallelujah, hallelujah. My God, it's sign. తండ్రి ఒక సూచన చూపిస్తున్నాడు. ఏంటో తెలుసా? నా కుమారుడు సరి అయిన వేలోకి వచ్చాడు కాబట్టి విందు చేయి అంటున్నాడు. ఈరోజు నీకు తెలియాలి, నువ్వు కరెక్ట్ వేకొచ్చావు. ఇన్ని రోజులు డిప్రెషన్లో ఉన్నావు, బాధలో ఉన్నావు, నువ్వు అనుకున్నావు ఇది బాగైతే బాగుండు, బాగైతే బాగుండు. దేవుడు అంటాడు అది బాగోడు కాదు, నీ హృదయం బాగై నువ్వు ఇటువైపు తిరగాల. ఓ అక్కడ అక్కడ విందు జరగదు, ఇక్కడ విందు జరుగుతుంది. నువ్వు రా, నువ్వు నిజమైన విందును చూస్తావు. మీ శరీరంలో బలహీనంగా ఉంటే ఒకవేళ చేయి పెట్టుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీవు స్వస్థపరచువాడివి, నీవు స్వస్థపరచువాడివి, నూతన పరచువాడవు తండ్రి, నూతన కార్యములు చేయువాడవు తండ్రి, నూతన అద్భుతములు చేయువాడవు. ప్రతి ఎముక, ప్రతి మాంసము, కండనరము, ప్రతి అవయము నూతన పరచబడునుగాక, నూతన శక్తితో నింపబడునుగాక, ఏసునామమున నూతన పరచబడునుగాక. ఇప్పుడే ఎముకలు, మాంసము, కండనరములన్నీ, ప్రతి అవయములన్నీ సరి అవునుగాక ఏసునామమున. ప్రభువా, లేమిని తొలగించండి, బలహీనతను తొలగించండి, శోధనను, ఇరుకును తొలగించండి, ఒంటరితనమును, బాధను తొలగించండి, బలహీనతను, చెడు కలలను ఏసునామమున గద్దిస్తున్నాను తండ్రి. హృదయంలో, తలంపుల్లో, కుటుంబంలో నెమ్మది, సమాధానము, సంతోషము, నీ పరిశుద్ధాత్మ ఆనందము కలుగునుగాక. ప్రతి ఒక్కరి చదువు, ఉద్యోగములను, వ్యాపారములను ఏసునామమున దీవించబడునుగాక, ఏసునామమున ఆశీర్వదించబడునుగాక. నీ కృప, నీ కాపుదల, నీ సన్నిధి నిత్యము తోడుగా ఉంచి ప్రభువా, నీ బలమైన హస్తమును చాపి ప్రభువా, గొప్ప కార్యములను జరిగించదువుగాక, గొప్ప అద్భుతములను చేయుదువుగాక, గొప్ప త్రోవలను తెరచుదువుగాక. ప్రతి సమస్యను మరచిపోయేంత గొప్ప అద్భుతాలు జరుగునుగాక.
హల్లెలూయా. అయ్యా నీకు స్తోత్రం. అనేక సాక్ష్యములను దయచేయండి, అనేక సూచక క్రియలను మహత్కార్యములను చేయండి. నీ యొక్క సన్నిధిని తోడుగా ఉంచి నీ బలమైన హస్తము చాపి బలమైన కార్యములు, బలమైన అద్భుతాలు చేసి మీ నామమునకే మహిమ తెచ్చుకొనమని అయ్యా ప్రతి ఒక్కరిని ముట్టండి అయ్యా. ఏ ఒక్కరూ ప్రభా బలహీనమైన ఆలోచనలతో వెళ్ళడానికి వీల్లేదు. గొప్ప హృదయముతో, నూతన మనస్సుతో, నూతన ఆలోచనలతో వెళుతురుగాక. నీ కృప, నీ కాపుదల తోడుగా ఉంచి నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని నజరేయుడు జీవం కలిగిన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.